చిన్న డాక్టరు అటు ఇట్రా ఇట్రా.
ఏమిటి పెంటయ్య గారు అర్జెంటుగా కబురు చేశారట?
అయ్యా, నేను తమరిచ్చిన మందు వేసామండి.
మీకోసమని నేను మీ ఇంటికి వచ్చానండి.
మద్రాసు నుంచి సినిమా వాళ్ళు వచ్చి నన్ను హీరో వేషం చేయమని ఒక్కటే గొడవ. ఇదిగో చూస్తున్నారుగా, వాళ్ళు పంపేసరికి ఈ టైం అయింది.
బాగా నీరసించిపోయాడు.
నాడు ఆడుతుంది, బతికే ఉన్నాడు.
రాత్రంతా ఒకటే విరోచనాలండి.
అదా, విరోచనం కావడం లేదన్నారేమో అనుకుని విరోచనాలు కావడానికి నేను సొంతంగా కనిపెట్టిన మందు వేశాను. శభాష్, బాగా పనిచేసింది. ఇదిగో చూస్తున్నారుగా, బకీట్లు బకీట్లు, ఒంటిలో ఏమీ లేదు.
పోనీ పట్నం తీసుకెళ్ళమంటారా?
ఆహా, పట్నం తీసుకెళ్ళవలసిన అవసరం రాదు రాదు. ఈ మందులు వాడండి, బాగుంటుంది. ఒకవేళ బాగోకపోతే స్వయంగా నేనే తయారు చేసిన మరో మందు వేస్తాను, భయం లేదు.
మెలకు వస్తే తాగడానికి ఏదైనా ఇమ్మంటారండి?
ఆహా, మెలకువ రాదు, రాకూడదు. ఒకవేళ పొరపాటున మెలకువ వస్తే ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వండి. ఈ మందులే వాడండి, ఇక చస్తే ఏ రోగం రాదు. వస్తాను. మీరు ఇక్కడే ఉండి పేషెంట్ని చూసుకోండి.
అలాగనే.
నేను విరోచనాలు కనిపెట్టిన మందు బాగా పనిచేసింది.
దండాలండి, దండాలండి, దండాలండి,
ఏమిటో ఇలా వచ్చారు?
చాలా కట్టంలో ఉన్నాం బాబు, తమరే రక్షించాలా?
అయ్యయ్యో తప్పకుండాను. ఏం కావాలి?
ఇవాళ నుంచి తమరే కొత్తగా మందులు ఇస్తున్నారని నాన్నగారు ఏదో ఊరెళ్ళిపోయినారు, నేను చాలా ఆనందపడ్డాం బాబు.
ఓ అదా,
నాన్నగారు మందులు ఇచ్చినంత కాలం మా పరిస్థితి ఏం బాగుండలేదండి అయ్యా.
తమరి మీద ఆశ పెట్టుకున్నామయ్యా,
చాలా కట్టపడిపోతున్నామయ్యా.
మీ ఆశలు నేను పాడు చేయను, తప్పకుండా మీ బాధలు తీరుస్తాను. ఏమిటి చెప్పండి?
తినటానికి లేదు,
తాగడానికి లేదు బాబు.
ఎవరికి మీలో?
మా ఇద్దరికి బాబయ్య.
ఇంట్లో ఆడదాని పరిస్థితి కూడా ఏం బాగాలేదండి.
తాగుతారా ఏమిట్రా మీరు?
ఇక్కడ తాగితే బాగోదేమోనండి, అక్కడికి వెళ్ళి తాగుతాం.
వల్లారా, కడుపంతా చెడగొట్టుకున్నారు. బాగా విరోచనాలు అవుతాయి, మందు ఇస్తాను, వేసుకోండి.
వద్దండి బాబు.
డబ్బు అడుగుతానా? పర్వాలేదు లేరా
బాబు.
బాబు అది కాదు బాబు, తమరు సాయం చేయాల.
పర్వాలేదు తీసుకుంటారా. ఏమిట్రా?
ఈ ఊళ్ళో అందరికీ తమరు కనిపెట్టిన మంది ఇయ్యాలండి అయ్యా.
అలాగే ఇస్తా. మా నాన్నగారు వైద్యం మానేసినట్లే, వయసు అయిపోయింది కదా. నిన్నటి నుండి నేనే డాక్టర్ని, ధైర్యంగా ఉండండి.
తమరా మాత్రం ధైర్యం ఇస్తే చాలండి అయ్యా. బాబు, లోపల రోగం వచ్చిన మనిషి ఇంకెంతసేపట్లో.
లోపల వాళ్ళంటే ఏమనుకుంటారు? ఏమిటా తప్పుడు మాటలు?
లోపల తమరు మాటలను బట్టి నమ్మకంగా ఇయ్యాలైపోతాడని ఆనందంగా ఉన్నాం బాబు.
బాబు, తమరు మా మీద దయతలిచి తమరు కనిపెట్టిన మంది ఇచ్చినట్టున్నారు.
నా జీవితంలో వచ్చిన మొదటి కేసురా ఇది. మీరిలా తప్పుడు మాటలు మాట్లాడి నా కడుపు కొట్టకండి రా నాయన.
బాబు, మా కడుపు కొట్టకండి, మీ కాళ్ళు అట్టుకుంటాం.
ఒరే, నీకు దండం పెడతాను రా, ఓ 10 రూపాయలు ఇస్తాను, నన్ను వదిలేయండి రా.
రేయ్, అయ్యగారిని చూస్తే 20 ఇచ్చేసుకో పర్లేదు.
ఒరే, వాళ్ళు ఇచ్చిందే 10రా.
మరేం పర్లేదు బాబు, ఇద్దరు ఉన్నాగా.
రా చిల్లరైనా ఉంచరా.
బాబు, సీకి రూపాయి రూపాయి ఇచ్చుకుంటున్నారండి. ఏం చేస్తాం, రేట్లు పెరిగాయి కదా.
మీకు పుణ్యం ఉంటుందిరా. ఎలాగైతే వైద్యం చేయలేనురా.
బాబు, తమరు వైద్యం చేయడం మానొద్దు, మమ్మల్ని మర్చిపోవద్దు.
తర్వాత మీ ఇష్టం.
బాబు, మీ మీద ఆశలు పెట్టుకున్నాం బాబు.
ఉండా, ఇద్దరం కలిసి రాదా?
అదేం కుదరదు ఇచ్చేవా
ఉండా ఉండా.
రే ఏమిట్రా గొడవ? డాక్టర్ వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి.
బాబు. ఎలా ఉందండి?
అలాగే ఉందిరా. పట్నం తీసుకెళ్లాలో ఏమిటో,
అవే అక్కర్లేని డాక్టర్ గారు చెప్పండి. ఎరా
ఆరు చెప్తే నమ్మకమేనండి బాబు.
ఏ నమ్మకం ఏమిటో. ఉండరా, కాస్త పనుంది.
వెళ్ళిపోతురుగానండి, లోపల మంచం మీద ఉన్న మనిషి తమ తమ్ముడు గారు అవుతారు కదండి.
అవును.
చిన్నప్పుడు చూశాను, ఎంత అయ్యారో ఏటో.
ఏంటండి రోగం? ఒంటి నీరు కానీ పట్టిందండి?
అదేం కాదురా, విరోచనాలు.
పాపం.
పొడుగెంతుంటారండి?
ఆ ఎంత ఎంతుంటాడు.
అదిరా అంతే బాబు. పెదనాన్నగారితో చెప్పి ఓ 25 రూపాయలు ఇప్పించారంటే పలుగు పూజ పారపూజ చేసి గొయ్యితో పెట్ట పెడతామండి
దేనికి?
హాయ్.
ఒరేయ్
బాబు. చచ్చిపోయిన తర్వాత అవ్వాలంటే లేట్ అవుతుందండి, ఈడు పట్నం వెళ్ళిపోతానంటున్నాయండి.
దున్నపోతు కొడకలారా, అవతల ఒంట్లో బాగా బాధపడుతుంటే వెధవ మాటలు మాట్లాడతారా?
అది కాదు బాబు,
ఛే, నోరు మూసుకుని వెళ్ళండి అవతలకి.
కాదు బాబు,
ఛే, పొమ్మంటుంటే
పదా, వాళ్ళదని మన సిగ్నేదండి.
ఆ వెధవ ముఖానికి సిగ్గుటి మళ్ళీ.
ఓ నా కొడుకు, నా కొడుకా, వెళ్ళిపోయావా కొడుకు, నా కొడుకా, ఓ నా కొడుకు, నా కొడుకా.
మాది లోపల రెండండి బాబు, లోపట రే రెండరా. కుక్క నోరుమే ఎదవా, సచ్చినా కేడకెళ్తాడు రా, మనకాడికే వస్తాడు. అవసరం ఆడిది. వ్యాపారం రాసింది తెలుసుకో ఎదవా.
ఒరే సాంబయ్య, మా పెదనాన్నగారు అబ్బాయి పోయాడు, కాస్త ఏర్పాట్లు చూడండి.
ఖాళీ లేదండి, రేపు చూద్దాం.
అదేమిట్రా, అవతల మనిషి ప్రాణం పోయింది అంటే కాళ్ళు లేదు రేపు చూద్దాం అంటావు?
కాలేదు అలవా,
ఇందా కుర్రాడికి ఒంట్లో బాగాలేదంటే అక్కడెక్కడే తిరిగారు.
అప్పుడు ఖాళీగానే ఉన్నామయ్యా, ఇప్పుడు పనిలో ఉన్నాం, చూద్దాంలే.
ఖాళీగా ఉన్నా ఫోన్లే పాపం, గొయ్యి తీసి పెడతా అంటే కసురుకున్నాగా ఇలా.
మరి మనిషి చావకముందే నువ్వు గొయ్యి తీస్తానంటే ఎలా? అవతల తల్లిదండ్రులు ఎంత బాధపడతారు?
ఇప్పుడు మాత్రం బాధపడటం లేదేటండి. మీ ఇష్టం వచ్చినప్పుడల్లా చచ్చిపోతే మా ఖాళీ ఉండదేటండి. లోపటేరా
చచ్చిన మనిషిని గురించి నువ్వు అలా మాట్లాడటం తప్పురా. కనీసం నీకు జాలి లేదురా.
వెళ్ళండి. చచ్చిపోయిన వాళ్ళందరి కోసం మేము జాలి పడతా ఉంటే మా కోసం జాలి పడాల్సి వస్తుంది ఆ తర్వాత ఎవరైనా.
ఇంతకీ ఏమిట్రా నువ్వనేది?
నేను ఇవాళ రావడానికి వీలు పడదు
ఉండు, ఈ విషయం ప్రెసిడెంట్ గారితో చెప్తానుండు.
చెప్పండి, లేకపోతే ఆ రోజు గొయ్యితవుతారేమో కనుక్కోండి.
అదే అదే కనుక్కుంటాను.
అది ఎట్రా సావకుండానే వెళ్ళి గొయ్యి తీస్తానంటాం?
బాబు, ఎవరెప్పుడు సత్తారో మాకు తెలియదేటండి. ఆడు సత్తాడని మాకు అర్థమైపోయింది బాబు. గొయ్యి తీసి పెట్టమనమంటారా? ఆనక ఆలస్యం అవుద్ది అన్నా.
ఎవరెప్పుడు సత్తారో చెప్పడానికి నువ్వెవరా దేవుడు పట్టరా?
నువ్వెప్పుడు సత్తావో చెప్పమనమంటావా? ఇదిగో మరి నోరు మూసుకుని పని చూసుకోవయ్యా.
ప్రెసిడెంట్ గారు రమ్మంటున్నారు. ప్రెసిడెంట్ గారు రమ్మంటున్నారంటే మాట్లాడవేంటి?
మాకు ఎవరైనా ఒకటే, కాళ్ళు లేదని చెప్పినాక ఎలా?
ఒరే బాబు రండిరా, మీకు కావాల్సినంత డబ్బు తీసుకోండిరా. ఆ సచ్చిన శవాన్ని ముందు పెట్టుకుని ఆ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. రండిరా. ఒరే సాంబయ్య పదరా.
ఎల్రా సాంబయ్య, వస్తాడులే 10 రూపాయలు.
ఏంటదో 10, 30 ఆలోచిస్తా.
ఆలోచించడం కాదు, త్వరగా బయలుదేరరా.
నువ్వు వెళ్ళి అన్ని సిద్ధం చేసి శవం కాడిగాడి తీసురా. మందట్రారా. ఎలా పండుగ చేసుకోవాలా? ఏ పలువు పారేటి ఏంటే పెంటయ్య కొడుకు సచ్చిండు.
ఏ అయ్యో పాపం, చిన్న పిల్లోడు గందా.
అయితే ఏటట్టు జాలి, ఊళ్ళో ఎవడొస్తావు ఒక మేము సత్తుంటే. ఏ బ్యాగ్ రారా.
అత్తనా ఏడా తొందర?
పెద్ద కొయ్యి తవ్వాలి కదేటి.
ఎందుకేటి కొలతలోనే చిన్న చాలే.
సర్లే బాదా.
నారాయణ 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 నారాయణ. పెదనాన్న గారు తీర్చమంటారా?
ఆగండి.
ఏమిట్రా?
డబ్బిచ్చినాక దింపండి గోతిలో.
ఇస్తారులేరా?
ఇస్తారులేండి, కానీ గోతిలోకి దించే ముందు పూజకి డబ్బిచ్చేయాల.
పూజ ఏమిట్రా?
కొయ్యి తవ్వటానికి ముందరే పార పూజ పొలగు పూజ చేస్తామండి. వాటి ఖర్చు చెరో 20 అవుద్దండి.
ఇస్తారులేరా?
కుదరదు, డబ్బిస్తే కానీ తెంచడానికి వీల్లేదంతే.
ఇచ్చేరా, ఉత్త డబ్బు మనిషి, ఆడి కట్టం సుఖం తెలియదు.
అవునులేండి, మాకెట్ట తెలుసుద్ది, మాకు దొరికేని సావు గిరాకీలే. ఇదిగోరా. ఏ దించండి.
బాబాయ్ చేసేదేముంది, ఏడకు. కానీ ఫోటో తీసారా? గట్టిగా పట్టుకోండి. కానీ
బాబాయ్, తమ్ముడు చేతికి ఉంగరం ఉందంట.
వాడి చేతికి ఉంగరం ఉందంట చూడండిరా.
అదేం కుదరదు, ఈడకి సత్యనారాయణ కథలు వచ్చిన వస్తువులన్నీ మాయే. ఆపరా నరసింహ.
అదేమిట్రా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? కాస్త నీతి నిజాయితీ ఉండాలిరా.
ఎల్లవయ్యా, ఏటి నీతి నిజాయితీ? ఇందాక నీ డబ్బు అడిగితే నాకు మనిషి కట్ట సుఖం తెలియదన్నావు. ఇప్పుడు ఉంగరం మీకు మనిషి కంటే ఎక్కువైపోలేదటి. తీరా నరసింహ.
ఉండండి రా, వాళ్ళతో గొడవ ఎందుకు? ఒక 20 రూపాయలు ఇచ్చేయి.
కుదరదు, 20 రూపాయలు ఉంగరం వచ్చిందండి, ఉంగరమే కావాలా?
కాస్త మంచి చెడు ఉండాలిరా. పోనీ ఒక 50 రూపాయలు తీసుకో.
కుదరదు.
అదేంట్రా సాంబయ్య, ఏమిటా పట్టుదల? ఊళ్ళోకి వచ్చి బతకాల్సినడివి.
బెదిరిస్తున్నావా? మేము ఊళ్ళోకి వచ్చి బతకడం మాట ఎట్టా ఉన్నా నువ్వు సత్తే మాత్రం మా కాడికే రావాలా. అందే లేత గడదా.
గిట్టడం ఏంట్రా ఈ మాత్రం పనికి పెద్ద కట్టబడిపోయినట్టు.
అవునండి, మా కట్టం ఏముంది, మీలో చాలా మంది మా ఉద్యోగమే చేస్తున్నారుగా. ఇంటికి వచ్చిన కోడల్ని కట్నం తీసుకురాలేదని కిరసనాయలు పోతే తగలెట్టేస్తున్నారుగా.
సిగ్గు లేకపోతే సరే.
చేత్, మీ అంత చండాలపు మనుషులం కాదులేండి బతికుండగానే కాల్ చేయడానికి. ఓ 50 ఇప్పించండి, మీ ఉంగరం ఇచ్చేస్తాం.
సర్లే కానీ రా, డబ్బాడికి పోద్ది.
డబ్బే అడిగిపోద్దా బాబు? పుణ్యం చేస్తే మనిషి మళ్ళీ తిరిగి పుడతాడండి, కానీ పుణ్యానికి పోతే డబ్బు మళ్ళీ పుట్టదండి. మాకు ఆ పుణ్యం వద్దు కానీ డబ్బే ఇప్పించండి చాలు. బాబు, ఈ గోతిలోని 3 రోజులు నక్కలయ్యి ఎత్తుకెళ్ళకుండా కాపలా ఉండాలండి. చెప్పండి, మీరుంటారా మమ్మల్ని ఉండమనమంటారా?
నువ్వే ఉండాలిరా.
అయితే రోజు కాఫీ అవుద్ది.
అదేంట్రా మీ ఇల్లు ఇక్కడేగా?
అదేం కుదరదండి, ఈ గోతిలో శవాలు కాపలా కాయడమేనేటండి నా పని. నాకేం పెళ్ళం పెట్టలేరా?
ఇవాళతో 50 ఇచ్చేయి, రేపటి నుంచి ఏ రోజు దా రోజు ఇద్దాం.
ఏయ్, ఇవాళ చేపల పులుసెట్టే. రేయ్ పాప, అమ్మకు 5 రూపాయలు ఇయ్యి.
చిన్న పిల్లగాడు చచ్చిపోనాడని ఆలు బాధలో ఉంటే ఇచ్చింది పుచ్చుకోవాలి గాని ఎల్లరేంది అన్యాయంగా డబ్బు దండుకోవడం ఏంది?
ఎట్టే నీ యవ్వ కొత్తగా నీతులు వల్లిస్తుండో. ఆహా, రే పిచ్చినాయలా, ఊళ్ళో అందరూ తరిమేస్తే ఈడ శ్మశానంలో చేరినావు. ఈడ నీతులు గీతులు వల్లించినావంటే నా యాల్ది బతికుండగానే నిన్ను నీ నీతుల్ని గోతులో వేసి పూడుస్తా. రే నరసింహ, రా సర్ర కొట్టుకెళ్దాం.
మరి రాత్రి గోతికాడ నక్కలు రాకుండా కాపలా ఉండాలి కదా.
ఛే, రాళ్ళెట్టాం కదా, అంతగా వస్తే కూర్చుని తింటాయి. అయినా మధ్యలో గొయ్యి తవ్వి చూసే ఎదవెవడరా బాబు? నాది లోపట ఐదండి, లోపట 5 డబ్బులు ఇవ్వరా.
10 రూపాయలు, 30, లోపల 20,
రే డబ్బులు బాబా, నాది 5 అండి లోపట.
లోపల 10.
బయట 50.
తిప్పు తిప్పమనా?
ఏయ్
ఏ కాడ ఆడతావా?
ఆడతాను.
టోల్ గేటు.
దా కూకో.
నా 15 వేసుకో వేసుకో.
లోపట 5 వేసానండి.
కాయ్.
కానీ నేను 20.
నువ్వు కూడా కాయ్.
ఏ అబ్బాయి ఈరోజు ఏందిరా? నాది 15 వేసుకో.
పోయింది.
పోసేది బయట 15 ఉంది.
అరే ఓ 10 రూపాయలుంటే ఇస్తా.
ఇదిగో పడిందే. చెప్పండి.
ఒరే 10 ఉంటే ఇవ్వు.
అదిగో ఏగవాలింది.
10 రూపాయలు ఎవరా? 10 బాబు. వచ్చేస్తున్నాను బాబు. ఒరే ఒక 10 ఎవరా నాయన,
నా కాడ పదే ఉన్నాయి.
10 ఎవరా అంటే
ఉన్న పది నీకు నేను ఆడద్దటి నేనా అరవబాకమంటే అరిసిన ఏ ఎగిరిపోయింది, డబ్బులు అన్ని పోయినాయి.
పీకలు కదా.